కంటోన్మెంట్ ఇంపీరియల్ గార్డెన్లో బిజెపి నిర్వహించిన ఎక్స్ సర్వీస్ మెన్ కుటుంబ సభ్యులతో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి టిఎన్ వంశ తిలక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎక్స్ సర్వీస్ మెన్లు వారి సమస్యలు తెలుపుతూ ఈటలకు వినతి పత్రాలు అందజేశారు. ప్రతి ఒక్క సమస్యను కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు విన్నవిస్తానని ఈటల అన్నారు. ఈ కార్యక్రమంలో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక మల్లికార్జున్, బిఎన్ శ్రీనివాస్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
రెండే, one is America, another one is Russia. ఒక గ్రూపుకి నాటో, ఒక గుంపుకి Warsaw. One is led by America, one is led by Russia. First world చూ వరల్డ్ వార్లో చూసినాం. సెకండ్ నాకంటే ఎక్కువ తెలుస్తుంది. ఒకనాడు Bharat third world country, poor country, ఎదుగుతున్న దేశం, అండర్ డెవలప్డ్ కంట్రీ. కానీ today Bharat third world country కాదు, భారత్ పూర్ కంట్రీ కాదు, భారత్ ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదిగిన దేశం ఇవాళ భారత్. Our economy, our position today, our position is fifth place on globe. Tomorrow it will come third third stage. Modi గారు ఇంత తక్కువ కాలంలో ఇంత గొప్ప ఎకానమీ చేసినటువంటి వ్యక్తి మోడీ గారు. నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన వాడు ఒక మాట చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా ఎకనామికల్ రెసిషన్ ఉన్నప్పటికీ కూడా జపాన్, అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో నెగటివ్ గ్రోత్ ఉన్నప్పటికీ కూడా, గ్రోతే లేనప్పటికీ కూడా ఇవాళ భారత్ మాత్రం అగ్రేరియన్ బేస్డ్ ఎకానమీ కాబట్టి, రూరల్ బేస్డ్ ఎకానమీ కాబట్టి ఇవాటి కూడా ఎక్కడ గ్రోత్ రేటు తక్కువ కాకుండా కాన్స్టాంట్గా పెరుగుతున్న దేశం భారతదేశం. ఇవాళ భారతదేశం.